ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవీ శరన్నవరాత్రులు 2025 సెప్టెంబరు 22వ తేదీ నుండి అక్టోబరు 1వ తేదీ వరకు జరుగుతాయి. ఈ సంవత్సరం నవరాత్రులు అనేవి 10 రోజులు రావడం జరిగింది. 10 సంవత్సరాలకు ఒకసారి ఇలా రావడం అనేది జరుగుతుంది. ముందుగా పూజ చేసుకోవడానికి ఇంటిని ఎప్పుడు శుద్ధి చేసుకోవాలనేది సందేహాలు అనేవి కొంతమందికి ఉంటాయి. ఇప్పుడు మహాలయ పక్షాలు అనేవి జరుగుతున్నాయి. మహాలయ అమావాస్య ఆదివారం 21వ తేదీన రావడం వలన పెద్దల అమావాస్య కాబట్టి తెల్లవారితే సోమవారం చక్కగా తెల్లవారుజామున 3 గంటలకు లేచి అన్నీ శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. మొదటి రోజు 22వ తేదీ సోమవారం, పాడ్యమి తిథి, పుబ్బా నక్షత్రం, అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణ. అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు లేత గులాబీ రంగు. అమ్మవారిని పూజించడానికి ఎర్ర మందారాలతో పూజించే సరిపోతుంది. అమ్మవారి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవాలి. నైవేద్యం కట్టె పొంగల్ అనేది నివేదన చేసుకోవాలి. సెప్టెంబరు 23వ తేదీ మంగళవారం, తిథి విధియ, నక్షత్రం హస్త, అలంకరణ గాయత్రీదేవి. అమ్మవారికి సమర్పించవలసిన చీర కనకాంబరం రంగు లేదా నారింజ రంగు, పుష్పాలు తామర పువ్వులు. అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. నైవేద్యం పులిహోర, శనగలు. సెప్టెంబరు 24వ తేదీ బుధవారము, తిథి తదియ, నక్షత్రం చిత్తా నక్షత్రం, అలంకరణ అన్నపూర్ణాదేవి, చీర రంగు గంధపు రంగు, పుష్పాలు మల్లెపూలతో పొగడబంతి పువ్వులతో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవాలి. నైవేద్యం వడలు, కొబ్బరి అన్నం అనేది నివేదన చేసుకోవాలి. సెప్టెంబరు 25వ తేదీ గురువారం, తిథి చవితి, నక్షత్రం స్వాతి, అమ్మవారి అలంకరణ కాత్యాయనీదేవి. చీర సమర్పించుకోవడానికి పసుపు రంగు చీర లేదా ఎరుపు రంగు చీర సమర్పించుకోవాలి. పూజ చేయడానికి పుష్పాలు మందార పువ్వులు, మల్లె పువ్వులతో పూజ చేసుకోవాలి. నైవేద్యం తేనె లేదా పాయసం, కేసరి సమర్పించుకోవాలి.
సెప్టెంబరు 26వ తేదీ శుక్రవారం, విశాఖ నక్షత్రం, తిథి చవితి వచ్చింది. 2 రోజులు చవితే వచ్చిందండి. మహాలక్ష్మీదేవి అలంకరణ. అమ్మవారికి సమర్పించవలసిన చీర నిండు గులాబీ రంగు చీర సమర్పించుకోవాలి. పుష్పాలు, కలుపువ్వులు, తామర పువ్వులతో పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవాలి. నైవేద్యం పూర్ణం బూరెలు, క్షీరాన్నం సమర్పించుకోవాలి. ఇలా చేయడం వలన ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఆరవ రోజు సెప్టెంబర్ 27వ తేదీ శనివారం, తిథి పంచమి, నక్షత్రం అనురాధ, లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు బంగారు రంగు. పూజించడానికి పుష్పాలు ఎర్రని కలువలు, గులాబీలు. అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి, సహస్రనామాలు చదువుకోవచ్చు. నైవేద్యం పులిహోర, అల్లం గారెలు, పాయసాన్నం. ఏడవ రోజు సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం, షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం, శ్రీ మహాచండీ అలంకరణ. అమ్మవారికి సమర్పించవలసిన చీర పసుపు రంగు చీర లేదా బంగారు రంగు చీర సమర్పించుకోవాలి. పుష్పాలు పసుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. సమర్పించవలసిన నైవేద్యం కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు సమర్పించుకోవాలి. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం, తిథి సప్తమి, నక్షత్రం మూలా నక్షత్రం, అలంకరణ సరస్వతీదేవి. అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు తెలుపు రంగు. అమ్మవారిని పూజించడానికి మారేడు దళాలు లేదా తెల్లటి పుష్పాలతో పూజించాలి. అమ్మవారి అష్టోత్తరంతో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం దద్దోజనం, పాయసాన్నం సమర్పించుకోవాలి. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారము, తిథి అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, శ్రీ దుర్గాదేవి అలంకరణ. సమర్పించవలసిన చీర ఎర్రని చీర. పూజించడానికి పుష్పాలు ఎర్రటి పుష్పాలతో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరంతో. నైవేద్యం బెల్లపు అన్నం, కదంబం నైవేద్యంగా సమర్పించుకోవాలి. 10వ రోజు అక్టోబర్ 1వ తేదీ బుధవారం, నవమి తిథి, అమ్మవారి అలంకరణ మహిషాసుర మర్దిని. అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు నీలం రంగు లేదా కాఫీ కలర్. అమ్మవారిని అష్టోత్తరాలతో శంకు పుష్పాలతో పూజించితే మంచిది.
నైవేద్యం చింతపండు పులిహోర. అక్టోబరు 2వ తేదీ గురువారం, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం కూడా ఉంది ఆ రోజు. అలంకరణ రాజరాజేశ్వరి దేవి, విజయదశమి. అమ్మవారికి సమర్పించవలసిన చీర ఆకుపచ్చని చీర, నైవేద్యం పులిహోర. అన్ని నైవేద్యాలు శక్తి కొలది అన్ని నైవేద్యాలు అనేవి ఆమెకి సమర్పించుకోవచ్చు. ఇలా చేయడం వలన శక్తి సౌభాగ్యం అనేవి కలుగుతాయి. దేవి శరన్నవరాత్రుల్లో మొదటి నుండి పీఠం పెట్టుకునే ఆచారం అనేది ఉంటే పీఠం పెట్టుకుని చక్కగా దీక్షగా చేసుకోవాలి. ఆచారం లేని వాళ్ళు అమ్మవారి ఫోటో ఏ ఫోటో అయినా అలంకరణ చేసుకుని చక్కగా రోజు పూజ అనేది అష్టోత్తరాలతో చేసుకుంటే మంచిది. చాలా దీక్షగా ఉండి ఉపవాసాలు అనేవి ఉంటారు. ఈ ఉపవాస దీక్షలో నక్తము, ఏకభక్తము అని రెండు రకాలు అనేవి ఉంటాయి. నక్తము అంటే ఉదయం నుండి ద్రవ పదార్థాలు, ఫలాలు తీసుకుని రాత్రి సమయంలో భోజనం చేయాలి పూజ చేసుకుని. ఏకభక్తము అంటే పగటిపూట భోజనం చేసి రాత్రి సమయంలో ఏదైనా తేలికపాటి ఆహారం అనేది తీసుకోవాలి. ఇలా మేము ఏమీ చేయలేము అని అనుకునేవాళ్ళు త్రిరాత్రి వ్రతం అనేది చేసుకోవాలంటే సప్తమి, అష్టమి, నవమి రోజు 3 రోజులు అనేది చేసుకోవాలి. లేదా మూల నక్షత్రం నుండి నవమి వరకు చేయవచ్చు. అలా కూడా చేయలేము అనుకునే వాళ్ళు నవమి రోజు పూజ చేసుకుంటే సరిపోతుంది. అష్టమి, నవమి పూజ చేయడం చాలా మంచిది. పీఠం పెట్టుకున్న వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలంటే శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడే చెప్పాలి. విజయదశమి రోజు మధ్యాహ్నం ఉద్వాసన చెప్పాలి. శమీ వృక్షం పూజ సాయంత్రం పూట చేయాలి. ఉద్వాసన చెప్పిన తర్వాత అయినా చేసుకోవచ్చు. అన్నింటికీ మించి అమ్మవారి స్మరణ చేయడం చాలా మంచిది. ఏమీ చేయలేని వారు ఆవు పాలతో పరమాన్నం చేయడం అమ్మకి ప్రీతికరమైనది. నైవేద్యం అనేది చేస్తే సరిపోతుంది. ఈ అన్ని రకాల చేయలేము మేము అనుకునేవాళ్ళు క్షీరాన్నం ఆవు పాలతో చేస్తే సరిపోతుందండి. నివేదన చేసుకోండి. ఇంట్లో చేయడం వీలు కాదు అనుకునేవాళ్ళు 2 పూట్ల దీపం పెట్టుకుని ఏదైనా నైవేద్యం పెట్టుకొని అమ్మవారి ఏమైనా సహస్రనామాలు కానీ ఏమన్నా కొంచెం పూజ చేసుకుని గుడికి వెళ్ళి అక్కడ పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా చేయడం చాలా మంచిది. ఈ నవరాత్రులు అనేవి చాలా చక్కగా అలంకరణ చేసుకుని చక్కగా చేసుకోవడం చాలా మంచిది.
అమ్మవారిని పూజించడానికి పువ్వులు ఏవైనా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇవే కావాలనేమి లేదండి. ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో కొంచెం సుగంధ పరిమళాలు వచ్చే పుష్పాలు ఉంటే వాటితో పూజ అనేది చేసుకోండి. నైవేద్యాలు కూడా ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చు అమ్మవారికి. 9 రూపాయలు ఒకే అమ్మవారు కాబట్టి ఏ ప్రసాదమైనా ఆమెకి సమర్పించుకోవచ్చు. క్షీరాన్నం అయితే చాలా బాగుంటుంది. ఆవు పాలతో చేసుకుని పెట్టుకుని ఏం పెట్టుకోలేము అనుకునేవాళ్ళు వడపప్పు పానకం కూడా రోజు నివేదన చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందరికీ అడ్వాన్స్గా విజయదశమి శుభాకాంక్షలు. అందరూ పూజ అనేది ఎవరి శక్తి కొలది వాళ్ళు చక్కగా చేసుకోండి. Thank you for watching.